మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి
జై జగన్, జై జగన్, జగన్ జగన్ నాయకత్వం వర్ధిల్లాలి యువత పోరు. జై జగన్.
మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకు.
విద్యార్థులు నిరుద్యోగుల పక్షాన నిలుస్తూ పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారి సర్కారుపై నిరసన గళం మార్చి పన్నెండవ తేదీ. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే విద్యార్థుల యొక్క భవిష్యత్తు కోసం ఆయన ఎన్ని కలలు కన్నాడు, ఆ కలలు సాకారం చేస్తూ ఎలా ముందుకు వెళ్ళాడు అనేది ప్రజలందరికీ తెలుసు. కానీ ఈ రోజు చూస్తే అవన్నీ కూడా గత ప్రభుత్వంలో చేసినటువంటి ఆనవాళ్ళు ఏమీ కనపడకూడదు, వాటి మీద మసిపూసేసి ఈ రోజున విద్యార్థుల విద్యార్థుల యొక్క జీవితాలతో ఆటలాడుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన నిరసన గళం వినిపిస్తూ విద్యార్థులకు మంచి జరగాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు అన్ని సంఘాలతో కలిసి ఈ యొక్క మార్చి పన్నెండవ తేదీన నిరసన గళం కార్యక్రమం చేపడుతుంది. ఈ కార్యక్రమం సందర్భంగా మరి ప్రత్యేకంగా విద్యార్థుల విద్యార్థులు వారి తల్లిదండ్రులు, నిరుద్యోగులతో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క సమస్యల పైన కలెక్టర్ గారికి మెమోరాండం కూడా ఇస్తున్నారు. ఇది శాంతియుతంగా ప్రజలకు ఇబ్బంది లేకుండా విద్యార్థుల యొక్క జీవితాలు, వారి భవిష్యత్తు గురించి, ఆ సమస్యల గురించి శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేస్తూ ఈ యొక్క ప్రభుత్వం పైన విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులు జరుగుతున్నటువంటి అన్యాయం పైన మరి ప్రత్యేకంగా కలెక్టర్ గారికి ఇచ్చేటువంటి విజ్ఞాపన పత్రంలో అన్ని ఉంటాయి. ఈ కలెక్టర్ గారికి ఇచ్చేటువంటి డిమాండ్తో మనం ఇచ్చేటువంటి వినతి పత్రం ఏమిటి అంటే, ఐదు త్రైమాసికాలుగా ఫీజు రీయింబర్స్మెంట్, వసతి దీవెన కింద ఇవ్వాల్సిన నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయల బకాయిలు తక్షణమే విడుదల చేయాలని, ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయలు భృతి ఇప్పటి వరకు ఇవ్వలేదు, వెంటనే ఇవ్వాలని, కొత్త మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ప్రయత్నాలను మీ మీ యొక్క కుటుంబాల వారికి అమ్ముకుని సొమ్ము చేసుకునేటువంటి ప్రయత్నాలను ఉపసంహరించుకోవాలని, పేద విద్యార్థులకు వైద్య విద్యను అందుబాటులో ఉంచాలని ప్రత్యేకంగా ఈ డిమాండ్స్లో ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని రకాలుగా కూడా ఇంతకుముందు మేము మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినా ఆయన మీద బురదలే కార్యక్రమే తప్ప ఎంతసేపు ఓ ప్రెస్ మీట్ పెట్టారంటే గత ఐదు సంవత్సరాల్లో జరిగిపోయింది, గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి వల్ల విధ్వంసం జరిగిపోయింది, అందుకనే అభివృద్ధి లేదని చెప్పడం. ఏ విధ్వంసం జరిగింది చెప్పడానికి వీళ్ళ దగ్గర ఏం లేదు. అభివృద్ధి జరిగింది, ప్రతి పేదవాడి కుటుంబం ఆనందంగా గడిపాడు, పేదవాడి బిడ్డ చక్కగా చదువుకుంటూ ఫీజు రియంబర్స్మెంట్తో కానివ్వండి, ప్రతి కార్యక్రమాలు వాళ్ళకి అందుబాటులో ఉండి అన్ని విధాలు కూడా సహాయం జరిగింది. మరి ఈ రోజు చూస్తుంటే అన్నిటికంటే బాధాకర బాధాకరమైన విషయం ఏంటంటే మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేసేసుకుని సొమ్ము చేసుకోవడానికి పెద్ద ఎత్తున ప్రయత్నం జరుగుతుంది. ప్రజారోగ్యాన్ని బలోపేతం చేయడానికి వైఎస్ఆర్సీపీ హయాంలో పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు, అందులో ఐదు కళాశాలలు ప్రారంభించడం కూడా జరిగింది, తరగతులు ప్రారంభించడం జరిగాయి మన అందరికీ తెలుసు. మిగిలిన వాటిలో తరగతులు ప్రారంభించవలసి ఉంది, కానీ వాటిని ప్రైవేటీకరణ ప్రైవేటీకరించడానికి ఆ ప్రయత్నాలు ఆ ప్రయత్నాల్లో కూటమి సర్కారు ముందంజలో ఉంది. ఇచ్చిన మెడికల్ సీట్లలో కూడా వద్దంటూ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాయటం అనేది ఎంత దుర్మార్గమో ఒకసారి ఆలోచించేయాలి. రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో రాగానే ఎనిమిది వేల కోట్ల పై పైగా పైగా నిధులు ఒకేసారి పదిహేడు వైద్య కళాశాలలకు నిర్మాణానికి శ్రీకారం చుట్టి విజయనగరం, ఏలూరు, రాజమహేంద్రవరం, మచిలీపట్నం, నంద్యాల వైద్య కళాశాల రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించడం జరిగింది.
అదనంగా ఏడు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లలో ప్రవేశాలు కల్పించిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అది అందరికీ తెలిసింది. రెండు వేల పంతొమ్మిది రాష్ట్రంలో ప్రభుత్వ రంగంలో కేవలం పదకొండు వైద్య కళాశాలలే ఉంటే రెండు వేల పంతొమ్మిది వరకు వందేళ్ల చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒకేసారి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాల నిర్మాణాలు చేపట్టి ధైర్యంగా ముందుకు సాగినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సంగతి ఒకసారి గుర్తు చేస్తాం. దేశవ్యాప్తంగా వచ్చే ఐదేళ్లలో డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్లు పెంచుతామని కేంద్రం ఓ పక్కన ప్రభుత్వం ప్రకటన చేసింది. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి కొత్తగా పదివేల మెడికల్ సీట్లు దేశవ్యాప్తంగా కొత్తగా అందుబాటులోకి వస్తుంది. ఇలాంటి అవకాశాలు సద్వినియోగం పరచుకోవడానికి ముందు చూపుతో వ్యవహరించాల్సిన ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ముందు చూపుతో వ్యవహరించి పదిహేడు మెడికల్ కాలేజీలు చేశారు. ఈ రోజున ఈ ప్రభుత్వం అయితే ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను పదిహేడు మెడికల్ కాలేజీలు మన గతంలో వంద వంద సంవత్సరాల నుంచి పదకొండు ఉన్నాయి, ఈయన ఒక్కడే పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రారంభించాడు కాబట్టి ఆ పేరు ఉండకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు అనేది అక్కడ రూపం కనపడకూడదు, ఆయన డెవలప్మెంట్ కనపడకూడదని ఆయన మనసులో ఏమొచ్చింది అంటే ఈ కాలేజీలు ప్రైవేట్ పరం చేసేయాలా, అమ్ముకోవాలా, అమ్ముకుని ప్రజలకి మాయ చేయాలా. మరి అలాంటి పరిస్థితుల్లో పదిహేడు మెడికల్ కాలేజీ ద్వారా రెండు వేల రెండు వందల యాభై మెడికల్ సీట్లు రాష్ట్రానికి చెందిన విద్యార్థులు వచ్చేలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు గొప్ప నిర్ణయం తీసుకున్నారు. మీరేమో మాకు మెడికల్ సీట్లు అవసరం లేదు, మా కాలేజీలన్నీ ప్రైవేట్ పరం చేస్తూ కేంద్రానికేమో మాకు సీట్లు అవసరం లేదని లేఖ రాసినటువంటి ప్రభుత్వం ఈ రోజున ఈ ప్రభుత్వం ఉందంటే ప్రజలందరూ గమనించాలి. ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఒక్కసారి ఆలోచన కూడా చేసుకోవాలి. ఒక్కో కాలేజీలో నూట యాభై సీట్లలో అడ్మిషన్ పొందినటువంటి విద్యార్థులు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి నూట యాభై చొప్పున ఎంబీబీఎస్ సీట్లతో పాడేరు, మార్కాపురం, ఆదోని, మదనపల్లి, పులివెందుల కళాశాలలో ప్రారంభించడానికి గత ఏడాది నుండి చర్యలు తీసుకుంటే ఎస్ఎంసి నిబంధనలకు అనుగుణంగా ఫ్యాకల్టీ అక్కడ సెకండరీ హెల్త్ ఆసుపత్రుల్లో బోధనా ఆసుపత్రులుగా అభివృద్ధి, వేగంగా వైద్య కళాశాలలు నిర్మాణం చేస్తున్నారు.
దీంతో తొలి ఏడాది ఎంబీబీఎస్ తరగతులు ప్రారంభించడానికి వీలుగా కళాశాలలో ఎనభై శాతం సివిల్ పనులు పూర్తి చేసి మిగతా పన్నెండు కాలేజీలపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఈ కూటమి ప్రభుత్వం కొత్త కాలేజీలు వాటి ద్వారా పేద విద్యార్థులు వచ్చే సీట్లు అడ్డుకుంటున్న ఈ ప్రభుత్వానికి మేము ప్రత్యేకంగా విజ్ఞాపన చేస్తున్నాం. మీరు చేసే చేపడుతున్నటువంటి ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి దుస్సాహసాన్ని మేము ఖండిస్తున్నాం కూడా. వెంటనే మెడికల్ కాలేజ్ ప్రైవేట్ ప్రైవేటీకరణను ఉపసంహరించుకోవాలి. ప్రభుత్వ ఆధీనంలో కాలేజీలు నడపాలని కూడా మేము రేపు ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో యువత పోరు అనేటువంటి కార్యక్రమాన్ని ప్రత్యేకంగా వెంటనే కూడా ఈ సమస్యలపైనే మేము యువత పోరు కొనసాగించాల్సిపోయాం. రేపు పన్నెండవ తేదీన మరి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, మాతో కలిసి వచ్చేటువంటి అనేక ప్రజా సంఘాలతో కలిసి మేము ఈ యొక్క యువత పోరుబాటు కార్యక్రమం కొనసాగిస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని ప్రతి ఒక్క విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతూ ఈ యొక్క సమస్యల పైన, ఈ ప్రభుత్వం పైన, ప్రతి సమస్య పైన కూడా పోరుబాటు సాగించి ఈ ప్రభుత్వం చేసేటువంటి తప్పుడు విధానాలకు కళ్ళు తెరిపించేలాగా వైఎస్ఆర్సీపీ ఈ యొక్క సమస్యలపైన పోరాటం చేస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. దగ్గర ఉన్నటువంటి వైఎస్ఆర్ మహానుభావుడి యొక్క విగ్రహం దగ్గర ఆయన పూలమాల వేసి అక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి కలెక్టర్ గారికి విజ్ఞాపన ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా ప్రజా సంఘాలు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, అందరూ కూడా ఉదయం తొమ్మిది గంటలకల్లా ఆ వైఎస్ఆర్ గారి విగ్రహం వద్ద అంటే ఫైర్ స్టేషన్ సెంటర్ చేరుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.
ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధినాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు యువత పోరు అనే కార్యక్రమం ఈ నెల పన్నెండవ తారీఖున జిల్లా వ్యాప్తంగా జిల్లా ఏడు నియోజకవర్గాల నుంచి వచ్చిన యువత తల్లిదండ్రులు, నిరుద్యోగులు, అలాగే విద్యార్థులు, ప్రజా సంఘాల నాయకులు, మా పార్టీ కార్యకర్తలు అందరూ కలిసి కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం ఆ రోజు మా పార్టీ ఆవిర్భావ దినోత్సవం కూడా మార్చి పన్నెండవ తారీఖున. కాబట్టి ఆ రోజు ఉదయం పార్టీ కేంద్ర కార్యాలయం, జిల్లా కేంద్ర కార్యాలయంలో జెండా ఆవిష్కరణ చేసి ఇక్కడ నుంచి ఫైర్ స్టేషన్ సెంటర్లోకి వెళ్ళి అక్కడ మా మహనీయుడు రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాల వేసి అక్కడ నుంచి మా యొక్క నిరసన గళం ప్రారంభిస్తాం. ఆ రోజు ఆ కార్యక్రమానికి అందరూ కూడా తరలి రావాలని కోరుకుంటూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో విద్యార్థులందరికీ కూడా ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, తల్లి దీవెన కానీ ఇవన్నీ కూడా సగం సగంలో నిలిపివేసి విద్యార్థులందరూ నిరుద్యోగుల్లాగా తయారయ్యి ఉపాధి లేని కార్యక్రమం జరిగింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత మళ్ళీ తొంభై మూడు శాతం జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ కూడా విద్యా దీవెన అందజేసి విద్యార్థుల తల్లిదండ్రులకు అమ్మఒడి వేసి వీళ్ళందరికీ స్కూళ్ళన్నీ కూడా నాడు నేడు కార్యక్రమంలో అన్ని ప్రైవేట్ స్కూల్ లాగా తయారు చేసి ప్రతి స్కూల్లోనూ ఇంగ్లీష్ మీడియం చదువు పెట్టి వీళ్ళందరూ కూడా విదేశాలకు వెళ్ళి చదువుకునే విధంగా పై తరగతుల వారు అందరూ కూడా మధ్య తరగతి వారు కన్నా కూడా ఏమి ఎక్కువ కాదు, దిగువ తరగతి వారు మధ్య తరగతి వారు కూడా విదేశీ విద్య అవలంబించవచ్చు. దానికి మా ప్రభుత్వం చేయూత ఉంటుంది. ఈ జగనన్న ఎప్పుడు మీ తోడుంటాడని భరోసాగా ఆయన చేయడం జరిగింది. ఇవాళ మళ్ళీ ఇరవై నాలుగు ఎలక్షన్ అయిన తర్వాత వచ్చిన కూటమి ప్రభుత్వం ఈ యొక్క విద్యా దీవెన తుంగలో దొక్కి విద్యార్థులందరినీ ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ పడక కళాశాల యాజమాన్యం వారికి హాల్ టికెట్లు ఇవ్వక వారందరూ కూడా ఎగ్జామ్లు రాయకోకుండా అన్ని కాలేజీల నుంచి బహిష్కరించడం జరుగుతుంది. కాబట్టి ఇమీడియట్ గా విద్యా దీవెన కార్యక్రమంలో ఉన్న ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ కాలేజీలన్నింటికి వేసి ఈ విద్యార్థులందరికీ వారు చదువుకునే అవకాశం కల్పించాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అనేది పన్నెండో తారీఖున జరగడం జరుగుతుంది
మామూలు మాట చేసి.
జరగడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిరుపేద అనే వ్యక్తి ప్రతి వ్యక్తి కూడా ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలి, ఒక ఉన్నతంగా చదువుకోవాలి అనే సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఫీజు రీయింబర్స్మెంట్, అదేవిధంగా అమ్మఒడి పథకం, అదేవిధంగా విద్యా దీవెన, అదేవిధంగా విద్యా కానుక అనేటువంటి ఎన్నో పథకాలు అనేది సృష్టించడం జరిగింది. అటువంటి పథకాల వల్ల ఎంతో మంది ఉన్నతమైన స్థానంలో ఈరోజు ఒక అభివృద్ధి చెందడం జరిగింది. అటువంటి అభివృద్ధి జరిగేటటువంటి సమయంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి అటువంటి పథకాలన్నింటినీ కూడా తుంగలో తొక్కి ఆ రావాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్స్ కానీ, అదేవిధంగా అమ్మఒడి పథకాలు కానీ వెనక్కి నెట్టేసి కూటమి ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చింది. రేపు రాబోయేటువంటి రోజుల్లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ జెండా ఎగరేయాలంటే రేపు విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కూడా ఈ యొక్క రేపు కార్యక్రమంలో సపోర్ట్ చేసి ఈ యొక్క ధర్నాన్ని విజయవంతం చేయాల్సింది కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ మా జిల్లా నాయకులు శ్రీ డిఎన్ఆర్ గారి ఆధ్వర్యంలో ఎల్లుండి జరగబోయే యువత పోరు అనే గొప్ప కార్యక్రమానికి ఈ ప్రజలందరికీ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న కూటమి ప్రభుత్వం చేస్తున్న ఘోరమైన తప్పిదాలు ప్రజలందరికీ చూపిస్తూ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వైఫల్యాలను గుర్తు చూపిస్తూ పార్టీ పిలుపునిచ్చింది రేపు ఎల్లుండి పన్నెండవ తారీఖున యువత పోరుబాట. ప్రతి పేదవాడు చదువుకోవాలి, పేదరికంలో ఉన్న విద్యార్థులకు చేయూతనిచ్చి చదువు చదివించి తద్వారా ఆంధ్రప్రదేశే కాదు భారతదేశ భవిష్యత్తును కాపాడాలనే నినాదంతో ఈ పేదవాడి చదువుకి శ్రీకారం చుట్టిన రాజశేఖర రెడ్డి గారి ఆదర్శంలో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని శరవేగంతో ముందుకు తీసుకెళ్లి పేదవాడిని ముఖ్యంగా ఆ ఉన్నత చదువులు చదువుకోవటానికి అనేకమైన పథకాలు, ఉచిత పథకాలు ఇచ్చి పేద ప్రజలను ఆదుకున్న మహనీయుడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ పథకాలన్నీ ఆపేయటమే కాకుండా మరి వాళ్ళు అనేకమైన శుష్క వాగ్దానాలు చేసి అధికారం చేపట్టారు, అవి మర్చిపోయారు. దాన్ని గుర్తు చేస్తూ అయ్యా మీరు అధికారం చేపట్టినప్పుడు ఏమేం మాటలు చెప్పారు అవి గుర్తుపెట్టుకుని ముఖ్యంగా ఈ విద్యార్థులకు యువతలకు రావాల్సిన ఈ క్వార్టర్లీ పన్నుని దాదాపు నాలుగు వేల ఆరు వందల కోట్లు మీరు రిలీజ్ చేయాలి. తద్వారా ప్రతి పేదవాడు చదువు ఆగిపోకుండా చదువుకు ముందుకు కొనసాగించాలి. అలాగే ప్రతి నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేలు స్టైఫండ్ కింద, పెన్షన్ కింద ఇస్తా ఉన్నారు, మీరు అది కూడా ఇవ్వాలి. అలాగే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే మీరు ఆ మెడికల్ కాలేజీలు వద్దని అది ప్రైవేట్ పరం చేయడానికి చూస్తున్నారు. దాన్ని కూడా మేము ఖండిస్తున్నాం వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడైనా కళ్ళు తెరిచి పేద విద్యార్థి చదువుకోవడానికి కావాల్సిన ఆ క్వార్టర్లీ పన్ను ఏదైతే ఉందో, ఆ ఫీజు ఏదైతే ఉందో ఆ నాలుగు వేల ఆరు వందల కోట్లు వెంటనే రిలీజ్ చేయండి. అలాగే మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం అనేది కూడా ఆపేయండి. అలాగే ప్రతి నిరుద్యోగ యువతకు మూడు వేలు నెలకు చెల్లించాలనుకున్నారు, మీరు దాన్ని కూడా అమలు చేయాలని కోరుతూ రేపు పన్నెండవ తారీఖున జరగబోయే ఈ పోరుకు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఇది బాగా బలంగా జరగబోతుంది. కాబట్టి ముఖ్యంగా ఏలూరు జిల్లా ప్రజలు, నిరుద్యోగ యువత, విద్యార్థుల తల్లిదండ్రులు, పార్టీ క్యాడరు అందరూ ఇచ్చేసి దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఏదైతే పెట్టి అవి అమలుపరచకుండా ఈరోజు విద్యార్థుల్ని మరియు నిరుద్యోగుల్ని మోసం చేస్తున్న తీరుకు నిరసనగా మా ఏలూరు జిల్లా పార్టీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము నిరసన కార్యక్రమానికి మార్చి పన్నెండవ తేదీన పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు దాదాపుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు దాదాపుగా పద్దెనిమిది వేల కోట్లు విద్యా దీవెన, వసతి దీవెన రూపంలో నేరుగా విద్యార్థుల తల్లిదండ్రుల అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో చెప్పడం జరిగింది, పూర్తిగా విద్యార్థులకి ఫీజులు మేమే చెల్లిస్తామని చెప్పి. దాదాపుగా ఈ ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలకు వస్తుంది. ఈరోజు దాదాపుగా ఐదు క్వార్టర్లకు సంబంధించిన ఫీజులు ఒక్క రూపాయి కూడా విద్యార్థులకి చెల్లించకుండా వాళ్ళని పూర్తిగా మోసం చేయడం జరిగింది. దాదాపుగా ఈరోజు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకి ఫీజులు బకాయిలు పెట్టడం జరిగింది. ఈరోజు ప్రతి కాలేజీలో కూడా ఫీజులు కట్టందే మేము హాల్ టికెట్లు ఇవ్వమని చెప్పి ఈరోజు విద్యార్థుల్ని కాలేజీ యాజమాన్యాలు ఎన్నో ఇబ్బందులకు గురి చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది, ఖచ్చితంగా ప్రతి విద్యార్థికి ప్రతి విద్యార్థి తల్లిదండ్రులకు కూడా మేము అండగా నిలబడతాం, ఈ ప్రభుత్వం ఫీజులు చెల్లించే వరకు కూడా మేము మీ తరపున పోరాటం చేస్తామని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు వాళ్ళకి ఖచ్చితంగా ఏవైతే నాలుగు వేల ఐదు వందల కోట్ల బకాయిలు ఈ ప్రభుత్వం పడిందో అవి వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు విద్యార్థులు మరియు యువత ఆధ్వర్యంలో రేపు పన్నెండవ తేదీన ఏలూరులో కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే నిరుద్యోగులకు కూడా నిరుద్యోగ వృత్తి కింద మూడు వేల రూపాయలు ప్రతి నెల చెల్లిస్తామని చెప్పి నారా లోకేష్ గారు పాదయాత్రలో చెప్పడం జరిగింది. దాదాపుగా తొమ్మిది నెలలకు అవస్థ ఉంది. ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం చెల్లించలేదు. వీళ్ళు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ రోజు మేము ఈ ఫీజు పోరు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దయచేసి ఎవరైతే ఈ కూటమి ప్రభుత్వం చేతిలో మోసపోయిన యువత కానీ నిరుద్యోగులుగా నిరుద్యోగులు కానీ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టబోయే ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఈ రోజు ప్రతి ఒక్కరిని కూడా కోరుతాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపు పన్నెండవ తారీఖున జరగబోయే యువత పోరు కార్యక్రమాన్ని ఏలూరు జిల్లా ఏలూరు జిల్లా అధ్యక్షులు ఏలూరు పార్టీ కార్యాలయంలో ఏలూరు కోఆర్డినేటర్ జేపీ గారు, అలాగే చింతలపూడి కోఆర్డినేటర్ విజయరాజు గారు, అలాగే వైఎస్ఆర్సీపీ వివిధ అనుబంధ సంఘాల అధ్యక్షులతో ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మన ఆంధ్రప్రదేశ్ వైపు చూపించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముందు రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనేది తీసుకొచ్చి దేశానికే దిక్కుసూచిగా నిలబెట్టిన నాయకుడు. ఒక ఇంజనీరింగ్ చదవాలంటే అప్పట్లో రెండు వేల నాలుగుకు ముందు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి పది లక్షలు ఇరవై లక్షలు కట్టి చదువుకునేవారు. ఒక రిక్షా కార్మికుడు కానీ, ఒక టాపీ మేస్త్రి కొడుకు కానీ, ఒక చిన్నకారు రైతు కొడుకు కానీ ఇంజనీరింగ్ చదవాలన్నా డాక్టర్ చదవాలన్నా అసలు అందుబాటులో ఉండేది కాదు. అలాంటిది ఆ మహానేత ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొస్తే ఆ దేవదేవుడు నాకన్నా మంచి పేరు తెచ్చుకుంటున్నారని చెప్పని మరి ఆ రాజశేఖర రెడ్డి గారిని ఆయన విలీనం చేసుకుంటే మీ అందరికీ నేనున్నానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు, మా నాన్నగారు ఒక అడుగు వేస్తే నేను రెండు అడుగులు వేస్తానని చెప్పి ఆయన ఈ రాష్ట్రానికి నేనున్నానని చెప్పి ఆయన చేసిన కార్యక్రమాల్లో ఆయన ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొస్తే ఈయన అమ్మఒడి అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న నిరుపేదలందరూ చదువుకోవాలని చెప్పిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అవన్నీ చేస్తే ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజ్ తెచ్చిన నాయకుడు, పక్కనున్న మనలో విడిపోయిన తెలంగాణలో ఒక్క మెడికల్ కాలేజ్ పడిపోయిన మన రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజ్ తెచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తిని మొన్న జరిగిన ఎలక్షన్లో అన్ని అబద్ధాలు ఆడి కూటమి ప్రభుత్వం ప్రజలను మోసించి వంచన చేసింది. ఇవాళకి నిరుద్యోగ భృతి అన్నారు, తొమ్మిది నెలలైంది, మూడు వేలు ఇంటూ తొమ్మిది ఇరవై ఏడు ఇరవై ఏడు వేల రూపాయలు ఒక్కొక్క నిరుద్యోగుడికి ఇవ్వాలి. అలాగే చదువుకున్న విద్యార్థులకి బకాయిలు పోడంత కాలేజీలు చూస్తే బయటికి పంపించేసి వాళ్ళ పిల్లల్ని రోడ్డు మీద గేటు బయట కూర్చోబెట్టుకుని ప్రెస్లో వచ్చిన ఫోటోలు మీకు కూడా తెలుసు. ఈ ప్రభుత్వాన్ని ఇప్పటికైనా సరే మీరు ఇచ్చిన హామీల్ని వెంటనే అమలు పరచాలని ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ అన్ని జిల్లా కోఆర్డినేటర్లు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఏలూరు నుంచి అధిక మొత్తంలో మన కార్యకర్తలు
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.